నమస్తే అండి, నేను రజాక్. ఒక పిక్ అయితే సోషల్ మీడియా వేదికగా బాగా వైరల్గా మారింది. అదేంటంటే హెలికాప్టర్లో నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన పక్కన pawan kalyan గారు ఉండడం అయితే జరిగింది. సో ఈ ముగ్గురు ఒకే హెలికాప్టర్లో రావడం అయితే జరిగిందనమాట. సో అయితే ఏంటంటే దీంట్లో pawan kalyan గారు ఒక సెల్ఫీ పిక్ అయితే తీశారు. ఆ సెల్ఫీ పిక్లో కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఉన్నారు కదా. ఇప్పుడు ఇది వైరల్ అవుతుంది. ఎలా వైరల్ అవుతుందంటే, ఒకరేమో 14 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఇంకొకరేమో 3.5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు. pawan kalyan గారు కాబోయే ముఖ్యమంత్రి అంటూ, రాబోయే రోజుల్లో ఒక ముఖ్యమంత్రి అవతరించబోతున్నారంటూ ఈ పిక్ని అయితే వైరల్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అంటే ముగ్గురు ముఖ్యమంత్రులు ఒకే సింగిల్ పిక్లో ఉండబోతున్నారు అనేది ఈ ఫోటో యొక్క సారాంశం. ఏదేమైనప్పటికీ pawan kalyan గారు ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రమే పొత్తు పెట్టుకోవడం అయితే జరిగింది. సో ఆయన సింగిల్గా వెళ్ళినా లేదంటే ఎక్కువ టికెట్లు తీసుకున్నా ఎలాగైనా చేయాలంటే చేయగలుగుతారు, రాద్ధాంతం చేయాలంటే. కానీ కేవలం రాష్ట్ర ప్రయోజనాల కోసం మాత్రమే ఈసారి తక్కువ సీట్లలో పోటీ చేసి గెలవాలనుకుంటున్నారు. 2029లో పక్కాగా pawan kalyan గారిని ముఖ్యమంత్రిగా చూడడానికైతే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మనందరికీ తెలుసు, pawan kalyan గారికి సంబంధించి ఆయన ఒక రూపాయి కూడా దోచుకునేటటువంటి వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తి 10 మందికి ఇచ్చేటటువంటి వ్యక్తి. మరి ముఖ్యంగా మనందరికీ తెలుసు, కౌలు రైతు భరోసా యాత్ర ఫ్రీ, తన సొంత కష్టార్జితాన్ని ప్రజలు పంచించినటువంటి వ్యక్తి రేపొద్దున అధికారంలో వచ్చిన దోచుకోడు అని ఇండికేషన్స్ అయితే స్పష్టంగా ఇప్పటికీ వెళ్ళినాయి. కానీ రేపటి రోజున ఈ 5 సంవత్సరాల్లో pawan kalyan గారు, ఆయన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు, ముఖ్యంగా ఆయన 21 స్థానాలు పోటీ చేస్తున్నారు కదా, ఆ 21 స్థానాల్లో మెజారిటీ స్థానాలు గెలిస్తే కనుక రాష్ట్ర రాజకీయాల్లో, ముఖ్యంగా ఆయా నియోజకవర్గాల్లో ఒక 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 హై స్టాండర్డ్స్ని అయితే సెట్ చేయబోతున్నారు. కాబట్టి పక్కాగా రాబోయే రోజుల్లో మరో ముఖ్యమంత్రి, కాబట్టి ముగ్గురు ముఖ్యమంత్రులతో ఒక పిక్ అన్నట్లుగా ఈ పిక్ అయితే వైరల్ అవుతుంది.